నమస్కారం, MFSN news channel కి స్వాగతం. మెదక్ జిల్లా తూప్రాన్ మున్సిపల్ కేంద్రంలోని హైస్కూల్ బాలుర విద్యార్థులు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంకు జరిగిన National Means cum Merit Scholarship నకు ఇరవై మూడు మంది పరీక్షలు రాయగా ఇందులో ఐదుగురు విద్యార్థులు ఉత్తీర్ణత సాధించి ఎంపికయ్యారు. ఇందులో సర్గల లోకేష్, కె కార్తిక్, ఎం నవదీప్, వి ఆకాష్, బి విష్ణువర్ధన్ అనే విద్యార్థులు ఉత్తీర్ణత సాధించడంతో ప్రధానోపాధ్యాయులు విద్యార్థులను ప్రశంసించారు. వారు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా జరిగిన ఈ పరీక్షలలో మెదక్ జిల్లా తూప్రాన్ మున్సిపల్లోని బాలురా హై స్కూల్లో ఇరవై మూడు మంది విద్యార్థులు పరీక్షలు రాయగా ఐదుగురు ఉత్తీర్ణత సాధించారు. ఇందుకు గాను మా స్కూల్ ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయురాలకు ప్రత్యేకమైన అభినందనలు తెలుపుతూ తూప్రాన్ మున్సిపల్ వివిధ గ్రామాల తల్లిదండ్రులు ప్రభుత్వ పాఠశాలలోనే పిల్లలను చేర్పించాలని, అన్ని విధాల వసతులతో పాటు పాఠ్యపుస్తకాలు పంపిణీ, నోటుబుక్కుల పంపిణీ, స్కూల్ డ్రస్సులు వాటిని ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని, భవిష్యత్తులో ఉద్యోగ అవకాశాలకు ప్రభుత్వ పాఠశాలలే నిదర్శనమని వారు ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయురాళ్లు పాల్గొన్నారు.
వ్యాప్తంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం నిర్వహించిన ఎన్ఎంఎంఎస్ పరీక్షల్లో తూప్రాన్ బాయ్స్ హై స్కూల్ నుండి ఇరవై మూడు మంది హాజరు కాగా నలుగురు విద్యార్థులు ఐదుగురు విద్యార్థులు ఎంపికైన ఎంపికయ్యారు. అది మా పాఠశాల ఉపాధ్యాయుల బోధనకు, బోధన ప్రమాణాలకు సూచిక, ప్రతిరూపం కూడా. కాబట్టి ఈ పాఠశాలలో నాణ్యమైన విద్య అందించడం, విద్యార్థిని విద్యార్థులకు క్రమశిక్షణతో విద్యాబోధన చేయడం ఈ పాఠశాల యొక్క ఉద్దేశం నెరవేరబోతా ఉంది. తల్లిదండ్రుల కన్న కలలకు అదుగు అనుగుణంగా విద్యాభ్యాసం ఈ పాఠశాలలో జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో జరిగిన ఎస్ఎస్సి పరీక్షలలో కూడా తొమ్మిది పాయింట్ ఐదు జీపీఏ సాధించి మండల్లో రెండవ స్థానంలో జెడ్పిఎస్ఎస్ తూప్రాన్ బాయ్స్ నిలబడింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన రెసిడెన్షియల్ పాఠశాలలో మా విద్యార్థులు నలుగురు విద్యార్థులు వివిధ రెసిడెన్షియల్ కళ కళాశాలకి ఇంటర్మీడియట్కి ఎంపికయ్యారు. ఈ సందర్భంగా తూప్రాన్ బాయ్స్ పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను ఒక ప్రధానోపాధ్యాయుడిగా అభినందిస్తూ, ఉపాధి విద్యా విద్యార్థుల తల్లిదండ్రులు, తూప్రాన్ ప్రజలు, తూప్రాన్ పరిసర గ్రామాల ప్రజలకి విజ్ఞప్తి ఏం చేస్తున్నారంటే, ప్రైవేటు పాఠశాలల్లో వేలకు లక్షల ఫీజు కట్టి చెల్లించి ఆర్థిక ఇబ్బందులు పడి మరి నాణ్యమైన విద్య కంటే ఉచిత విద్య, పాఠ్యపుస్తకాలు ఉచితంగా ఇస్తారు, యూనిఫామ్లు ఉచితంగా ఇస్తారు, నోట్బుక్స్ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా సప్లై చేస్తుంది. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత విద్యను టాప్ ప్రయారిటీలో తీసుకొని పాఠశాల అన్ని అవసరాలు తీర్చే క్రమంలో అమ్మ ఆదర్శ పాఠశాలని ప్రవేశపెట్టింది. కాబట్టి తల్లిదండ్రులు, ప్రజలు గమనించి తూప్రాన్ బాయ్స్ హై స్కూల్లో ఆరు నుంచి పదవ తరగతి వరకు ఆంగ్ల మాధ్యమంలో బోధన జరుగుతూ ఉంది. పూర్తి స్థాయిలో ఇరవై మూడు మంది స్టాఫ్ ఉన్నారు. మీ పిల్లల్ని, ముఖ్యంగా బాలురను, మీ అబ్బాయిలు ఎవరైతే ఉన్నారో తూప్రాన్ బాయ్స్లో చేర్చి నాణ్యమైన విద్యను పొందాల్సిందిగా పేరెంట్స్కి విజ్ఞప్తి చేస్తాను.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.